నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్య చౌదరి. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిశాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ys jaganmohan రెడ్డి నాలుక రకరకాలుగా మెలికలు తిరుగుతుంది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి గురించి ఎన్నికలు అయిపోయిన వెంటనే ప్రస్తావించారు. దాని గురించి మాట్లాడుతూ తాను ఆంధ్రప్రదేశ్లో మహిళలకు, ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకు, డ్వాక్రా మహిళలకు, అలాగే అవ్వాతాతలకు, అలాగే విద్యార్థులకు కూడా అనేక రకమైన మేలు చేశానని, ఆ మేలంతా ఎటుపోయిందో, ఆ మంచితనమంతా ఏమైపోయిందో అర్థం కావడం లేదు అని చెప్పేసి చాలా విలపించారు. అంటే ఒక రకంగా చాలా బాధపడ్డారు మీడియా ఎదుట. ఆయన స్వరం చిన్నపోయింది, ఆయన మాటలు చాలా డల్గా బయటకు వచ్చాయి ఆయన గొంతులో నుంచి. సో దీని మీద తర్వాత మాత్రం ఆయన స్వరం మారింది. మొదట్లో ఆంధ్రప్రదేశ్లో మహిళలు అలాగే చిన్న విద్యార్థులు కూడా తన మంచితనాన్ని వినియోగించుకున్నారంటే తాను తాను అందించిన సంక్షేమ పథకాలను వినియోగించుకున్నారు, కానీ ఓట్లు ఎటు వెళ్ళాయో అని ఆవేదన వ్యక్తపరిచిన ఆయన తరువాత ఏమన్నారంటే, ఈవీఎం మిషన్ల మీద నమ్మకం సన్నగిల్లుతోంది, రాను రాను ఈవీఎం మిషన్ల మీద నమ్మకం పోతుంది అని చెప్పేసి అన్నారు. పైగా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఇంకా బ్యాలెట్ పేపరే వాడుతున్నారు, మనం మాత్రం ఎందుకు ఈవీఎంలు వాడాలి, భవిష్యత్తులో ఎన్నికలకు బ్యాలెట్ పేపర్తో వెళితే బాగుంటుంది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. పైగా బ్యాలెట్ పేపర్లు అగ్రదేశాల్లోనే వాడుతున్నప్పుడు మనం ఎందుకు వాడకూడదనే లాజిక్ని కూడా ఆయన తీశారు. సో దీన్ని బట్టి ఆయన ఇండైరెక్ట్గా చెప్తుంది ఏంటంటే, ఈవీఎంలు హ్యాకింగ్కి గురయ్యాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగ ఈవీఎంలో ట్యాంపరింగ్ చేయబడింది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఆయన ఈ విధంగా చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్కి గురయ్యాయి, అందుగురించే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎంపీ స్థానాల్లో ఓట్ల లెక్కింపు ఒకలా ఉంటే ఈవీఎంలో ఓట్లు ఒకలాగా ఉన్నాయి, పోలైన్ల ఓట్లు అంటే పోలైన్ల ఓట్ల సంఖ్య మరోలా ఉంది, అసలు ఓట్ల సంఖ్య వేరేలా ఉంది, ఇలా చాలా విషయాలు చెప్పుకొచ్చారు. కానీ అవేవి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరిగినట్టు మాత్రం చెప్పలేదు వాళ్ళు. దేశంలోని పలు ఎంపీ స్థానాల్లో ఇలా జరిగాయి అనే ఉదాహరణలు చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేశాయి కాబట్టి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ గెలుపుకి కృషి చేసింది, ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకుని అన్నట్టు ఇండైరెక్ట్గా ఆరోపణలు చేశారు ఎలక్షన్ కమిషన్ మీద, అలాగే భారతీయ జనతా పార్టీ మీద. మరి అలా ఆరోపణలు చేసిన జగన్మోహన్ రెడ్డి పార్టీలోని నేతలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడేమైనా బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే లేదు, బీజేపీకి జీ హుజూర్ అన్నట్టుగానే వంగి వంగి దండాలు పెడుతున్న సందర్భం ఇప్పుడు తేట తెల్లమైంది. ఏమైందంటే కేంద్రంలో అంటే పార్లమెంట్లో స్పీకర్ని ఎన్నుకునే విషయంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా కేవలం ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే స్పీకర్ ఎన్నికకి పోలింగ్ జరిగింది. దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతీయ జనతా పార్టీకే మద్దతు తెలపడం కొసమెరుపు అనమాట. అంటే ఒక పక్క చూస్తేనేమో మాకు ఎలక్షన్లలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, మాకు ద్రోహం జరిగిందని చెప్పడం, రెండో పక్క చూస్తేనేమో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం. ఈ ద్వంద్వనీతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే మాత్రమే ఉంటుందా లేకపోతే ఇంకెక్కడైనా కనిపించిందా అనేది మీకు తెలిస్తే కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్లకి ముందు అంటే ఈ ఎలక్షన్లు కాకుండా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ప్రతిపాదించిన విషయం, అలాగే ఆంధ్రప్రదేశ్ జనాలందరికీ ఊదరగొట్టిన విషయం ఏంటంటే ప్రత్యేక హోదా తీసుకొస్తాము అని. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత అంటే ఎలక్షన్లకు ముందేమో మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయ్యాక వాళ్ళకి నిర్దిష్టమైన మెజారిటీ వచ్చింది కేంద్రంలో, వాళ్లకు కావాల్సిన సీట్ల కన్నా ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు మనం అడిగితే మాత్రం ఇస్తారా అని చెప్పి వీళ్లే మెడలు వంచేశారు. వాళ్ళకి పూర్తిగా సరెండర్ అయిపోయారు. కారణం ఏంటంటే ఈ కారణాన్ని తెలుగుదేశం పార్టీ ఎలా చెప్తుందంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై ఆరు నుంచి ముప్పై ఐదు కేసులు ఉన్నాయి, ముప్పై పైగా సిబిఐ కేసులు, లేకపోతే ఆ సి అంటే ముప్పై పైగా ఉన్న కేసుల్లో అవి సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, ఇవన్నీ ఉండటం మూలంగానే ఆయన బీజేపీకి సరెండర్ అయిపోయారని చెప్పింది. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు వచ్చేసరికి చాలా తెలివిగా వ్యవహరించిందని చెప్పాలి. ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఈ ప్రత్యేక హోదా ప్రస్తావనే తీసుకురాలేదు. ముఖ్యంగా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి చూపిస్తాము, ఉద్యోగ కల్పన చేయటం కానీ, రోడ్లు బాగు చేయడంలో కానీ, లేకపోతే సంక్షేమ పథకాల విషయంలో కానీ డెఫినెట్గా గత ప్రభుత్వం కన్నా మేము ఇంకో రెండు అడుగులు ముందే ఉంటాము అని చెప్పేసి చెప్పారు. గట్టిగా చెప్పారు కూడా ఆ విషయాన్ని. సో వాళ్ళకి ఆ క్రమంలోనే ప్రజలు నమ్మారు, అధికారాన్ని కట్టబెట్టారు కూడా. నూట అరవై నాలుగు సీట్లు ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూటమికి వచ్చాయి. ఇప్పుడు చూస్తే అంటే ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి అంటే ఎన్డీఏకి తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళు చాలా కీలకమని చెప్పుకోవాలి. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సన్నగా చిన్నగా లేపుతున్న ఆ మాట ఒకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి అంటే ఎన్డీఏ కూటమికి చాలా కీలకంగా ఉంది. ఇలాంటి సమయంలో వాళ్ళు ఎందుకని ప్రత్యేక హోదా గురించి డిమాండ్ చేయటం లేదు, ప్రత్యేక హోదా వస్తే ఆంధ్రప్రదేశ్కి ఎన్నో మేళ్లు జరుగుతాయి, ఎన్నో లాభాలు జరుగుతాయి అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. మరి వీళ్ళెంత ఇంపార్టెంటో భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత ఇంపార్టెంటో, ఎంత అవసరమో, ఈ ఎంపీ సీట్లు ఎంత ముఖ్యమో, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సీట్లు కూడా అంతే ముఖ్యం భారతీయ జనతా పార్టీకి. ఎందుకంటే పదకొండు రాజ్యసభ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్నాయి. ఎక్కడైతే ఈ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ కూటమి ఒక బిల్లును పాస్ చేస్తుందో దాన్ని మళ్ళీ రాజ్యసభలో కూడా ఆమోదపరుచుకోవాలి. మరి ఇక్కడ ఆమోదం తెలపాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పదకొండు రాజ్యసభ సభ్యులు, పదకొండు రాజ్యసభ సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ సభ్యులు కూడా ఖచ్చితంగా ఆమోదం తెలిపితేనే పని అవుతుంది. సో మరి ఇలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని డిమాండ్ చేయరు? కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే ఎందుకని డిమాండ్ చేయాలి? ఒకవేళ తెలుగుదేశం పార్టీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన రాజ్యసభ సభ్యులను అడ్డం పెట్టుకుని భారతీయ జనతా పార్టీ మెడలు వంచి, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు అన్నారో మెడలు వంచుతామని, ఆ వంచేదేదో ఇప్పుడు వంచి భారతీయ జనతా పార్టీ నుంచి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురాగలిగితే డెఫినెట్గా అధికార పక్షంలో ఉన్న పార్టీ కన్నా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికే ఎక్కువ క్రెడిట్ దక్కుతుంది. ఆ గొప్పతనాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏనాటికి అంటే జీవితంలో ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది శకం అనేది ఆంధ్రప్రదేశ్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. పైగా ఈ విషయాన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక విషయం గురించి తాపత్రయపడుతున్నారు. ప్రత్యేక హోదా గురించి మర్చిపోయి ప్రతిపక్ష హోదా గురించి పోరాటం మొదలుపెట్టారు. ఆయనకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లభించడం లేదట. అంటే ఆంధ్రప్రదేశ్లో నలభై శాతం ఓటింగ్ సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఆ రకంగానే స్పీకర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ కూడా రాయటం జరిగింది. ప్రతిపక్ష హోదాకి ఎందుకు అర్హత కాము మేము, మాకెందుకు ఇవ్వరు ప్రతిపక్ష హోదా అని చెప్పేసి. అయితే ఇక్కడ ఓటింగ్ శాతంగా కాకుండా సీట్ల శాతంగా చూ చూడడం అనేది జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అయితే గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆ సమయంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సమయంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది కేవలం ఇరవై ఐదు లేదంటే ఇరవై ఆరు సీట్లు వచ్చాయి. అంటే పది శాతం సీట్ల కన్నా తక్కువ అనమాట. సో అలాంటప్పుడు ప్రతిపక్ష హోదా దక్కలేదు. దక్కకపోవడంతో అసెంబ్లీలో తాను పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న తానే ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉండాలి. ప్రతిపక్ష హోదా లేకపోయినా కనీసం ప్రతిపక్ష అంటే విపక్షంలోని నా నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు వ్యవహరించాలంటారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ విపక్ష నాయకుడిగా ఉండే ఉండేదానికి కూడా ఆయన ఇష్టపడకపోవడంతో ఆ విపక్ష నాయకుడి స్థానాన్ని పి జనార్దన్ రెడ్డి గారు తీసుకున్నారని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు, రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే అప్పటి విషయాలు ఇప్పటి వారికి తెలియవు కాబట్టి చాలామంది రాజశేఖర్ రెడ్డి గారి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉదంతాన్ని ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పది శాతం సీట్ల కన్నా తక్కువ ఉన్నప్పటికీ ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అని, అలాగా ఇవ్వకూడదని ఏ చట్టంలో రాసుందని ఆయన ఘంటాపదంగా బల్లగుద్ది మరీ అధికార పక్షాన్ని అడగడంతో గతంలో తన తండ్రికి సంబంధించిన విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. సో ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ప్రస్తుతం బయట నడుస్తున్న టాక్ ఏంటంటే ఆయనకి వేరే ఛాన్స్ లేదు, ఆయన ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మాట్లాడి తీరవలసిందే, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మాట్లాడతారు కూడా అని చెప్పేసి అంటున్నారు.
మీలో ఎవరైనా జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉండరు, ఖచ్చితంగా ఆయన ప్రత్యేక హోదా కోసమే పోరాడతారు, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసమే మాట్లాడతారు, దానికి ఆ దిశగానే ఆయన ప్రయాణం ఉంటుంది, ఆ దిశగానే ఆయన అడుగులు వేస్తారు, అవసరమైతే గతంలో సోనియా గాంధీని ఎలాగైతే ఎదిరించి నిలబడ్డారో అలాగే భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోదీని ఎదిరించి నిలబడతారు అని మీరు అనుకుంటున్నట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.